హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు chukkakura chutney ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, ఇంకా అన్నం మొత్తం ఈ చట్నీతోనే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ మనం ఏమేం రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇలా మీకు స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసుకోండి. కొద్దిగా పెద్ద సైజులో అయినా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఏదైనా మనము పచ్చడి చేస్తుంటే ఆయిల్ ఎక్కువగా ఉండకూడదు, దానికి తగినంత ఉంటేనే ఆ రుచి అనేది బాగుంటుంది. చూసారు కదా, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చీలు ఇవన్నీ వేసుకోండి. పచ్చిమిర్చి మీ స్పైసీకి తగినంత వేసుకోండి. మీకు కారం ఎక్కువగా ఇష్టం ఉంటే మీరు ఎక్కువగా వేసుకోవచ్చు, మీకు అంతగా కారం నచ్చకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని ఒక 10-15 వరకు ఎల్లిపాయలు వేసుకోండి. అంటే మీ చట్నీ క్వాంటిటీని బట్టి. ఇక్కడ నేను ఒక కట్ట చేస్తున్నాను, అంటే కట్ట మనకి 20 రూపాయలలాగా అట్లా వస్తుంది కదా, ఆ కట్టతో చేస్తున్నాను. దానికి మీకు ఒక 10-15 ఎల్లిపాయలు వేసుకోండి. ఎల్లిపాయలు వేసుకుంటే రుచి బాగుంటుందండి, కాబట్టి కొన్ని ఎక్కువ వేసాను. ఇలా వేసుకొని ఇలా మంచిగా ఉడికిన తర్వాత మన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూర చూసారు కదా, ఇలా నీట్గా 1కి 2 సార్లు కడిగేసుకొని సన్నగా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసుకోండి. మరీ అంత సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసుకొని మంచిగా చుక్కకూర అంతా కడాయిలో పెట్టేసేయండి. మీకు పెట్టినప్పుడు ఇలా క్వాంటిటీ ఎక్కువగా కనిపిస్తుంది కదా, చూసారు కదా, కడాయి నిండుగా కనిపిస్తుంది. జస్ట్ అలా మొత్తం పెట్టేసేసి ఊరికే మూత ముయ్యండి. ఒకే ఒక్క నిమిషంలో మనకి అంత క్వాంటిటీలో ఉన్న మన చుక్కకూర ఒక్క నిమిషంలోనే కంప్లీట్గా దగ్గరికి అయిపోతుందండి. అంటే క్వాంటిటీ సగం అయిపోతుంది. ఏవైనా ఆకుకూరలు అంతే కదా, మనం వేసినప్పుడు ఎక్కువగా ఉంటుంది, ఒక్క నిమిషానికి ఉడికేసరికి అది కొద్దిగా తక్కువ పడిపోతుంది. అలాగే మూత మూయండి. ఇంకొక నిమిషం తర్వాత తీసి కలిపేసేయండి. చూసారు కదా, కొంచెం దగ్గర పడిపోయింది. ఇప్పుడు మంచిగా కలిపేసి మూత పెట్టుకోండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మీరు దీనికి నువ్వుల పొడి వేస్తాము మనము. నువ్వుల పొడి దీని కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా వేసుకోండి నువ్వుల పొడి, అస్సలు స్కిప్ చేయొద్దు. నువ్వుల పొడి మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మీరు పక్కన ఒక చిన్న కడాయో బాండియో ఏదన్నా పెట్టుకొని నువ్వులు వేసుకొని మంచిగా దూరగా వేయించుకోండి. చిటపటలాడుతూ ఉండాలి. మంచిగా సిమ్లో పెట్టి వేయించండి. హైలో పెట్టి వేయిస్తే తొందరగా ఎరుపెక్కుతాయి, మనకి అంత మంచిగా వేగవు. కాబట్టి సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. నిదానంగా వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకోండి. ఈ పొడి మీరు ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఆ పొడి ఒక 1 మంత్ వరకు కూడా ఉంటుంది. ఇలాంటి పచ్చళ్ళు, కూరగాయలు అన్నిట్లో వేసుకోవచ్చు ఆ పొడి. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఆ పొడులన్నీ ఎందులో ఎందులో వేస్తుంటానో. కాబట్టి ఆ పొడి అలా రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ మన కర్రీ విషయానికి వస్తే, అంటే మన చట్నీకి చూసారు కదా, మంచిగా మగ్గిపోయింది.
చట్నీ అంతా ఇలా దగ్గరకు వచ్చేసింది కదా, దాంట్లో చూసారు కదా కొన్ని వాటర్ కూడా వచ్చాయి. ఈ వాటర్ అంతా మంచిగా అయిపోయేంత వరకు నిదానంగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. అంటే మంచిగా దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా ఎంత బాగా దగ్గరికి ఉడికిపోయిందో. సుక్కకూర మనకి అస్సలు టైం పట్టదండి, ఒక 5-10 నిమిషాల్లోనే మనకి ఉడికిపోతుంది. సో చూసారు కదా ఇలా మంచిగా దగ్గరికి అయిన తర్వాత ఇక స్టవ్ బంద్ చేసి కంప్లీట్గా చల్లారనిద్దాము. చూసారు కదా ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, నువ్వుల పొడి, దీన్ని ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు దీన్ని పెంచడం కానీ తగ్గించడం కానీ చేసుకోండి. ఇక్కడ చెప్పాను కదా ఒక కట్ట చేస్తున్నాను కాబట్టి నేను ఒక 2 స్పూన్లు వేసాను. అలాగే ఉప్పు కూడా తగినంత వేసి మంచిగా కలిపేసుకొని ఇంక కంప్లీట్గా చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసుకోండి. పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా చేసుకోండి. మనం ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్ మంచిగా మెత్తగా అలా కాకుండా కచ్చపచ్చగా చేసుకొని వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. చూస్తారు కదా ఇలా గ్రైండ్ చేశాను. ఇంక ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకొని కానీ తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. ఇంకా అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. పిల్లలకైనా పెట్టండి, పెద్దలకి, ఎవరికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా అన్నంలోకే ఇది బాగుంటుందండి, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా ఇలా చట్నీ పెట్టుకొని నెయ్యి వేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అస్సలు అంటే అస్సలు మిస్ కాకండి. ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అన్నీ నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా ట్రై చేయండి. అవి ట్రై చేసి రుచి చూసి నాకు కమెంట్లో చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం అండి, తప్పకుండా అన్ని రెసిపీస్ ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో చూసారు కదా ఇలా కలిపేసుకొని తినండి, అమృతంలా ఉంటుంది.